SS multi info ఛానల్కి స్వాగతం. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగ ఫలితాలు అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా శ్లోకం అన్నది చదువుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవ ఉపాస్మహే. ఇంకా శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాజాది నవనాయకులు ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో రాజు రవి, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, ఆర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీసాధిపతి బుధుడు అనమాట. అయితే విశ్వావసు అంటే ఏంటి అంటే గంధర్వుడు అని మనం చెప్తామన్నమాట. అంటే గంధర్వుడు. ఈ నవనాయకుల్లో ఈ సంవత్సరము ఆరుగురు పాపులు అలాగే ముగ్గురు శుభులు అనేది ఉండడం అన్నది జరిగింది. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో 2 చంద్రగ్రహణాలు అనేవి ఏర్పడడం అన్నది జరిగింది. అవి ఎప్పుడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి భాద్రపద శుద్ధ పౌర్ణమి అంటే సెప్టెంబర్ 7వ తేదీ 2025 రాత్రి 10 నుంచి 12:30 వరకు. రెండో చంద్రగ్రహణం ఎప్పుడంటే మార్చి 3వ తేదీ 2026 సంవత్సరం పాల్గొన శుద్ధ పౌర్ణమి మధ్యాహ్నం 3:20 నుంచి 6:50 మధ్యలో ఇంకో రెండో చంద్రగ్రహణం అన్నది ఏర్పడుతుంది. అయితే మనకి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కర్తరి అనేది పుష్కరాలు అనేవి ఉన్నాయి. అది ఎప్పుడు అంటే సరస్వతి పుష్కరంగా మనం చెప్తామన్నమాట. ఈ సరస్వతి పుష్కరాలు ఎప్పుడు జరుగుతున్నాయి అంటే మే 15, 2025 నుంచి మే 26, 2025 సంవత్సరం వరకు. అంటే ఈ సంవత్సరం మేలోనే మే 15 నుంచి 26 వరకు సరస్వతీదేవి పుష్కరాలు అనేవి జరుగుతున్నాయి. ఇంకా మూడమి గురించి చెప్పుకున్నట్లయితే మూడమి అంటే గురు మూడమి అలాగే శుక్రమూడమి అంటాం కదా. ఈ మూడమి రోజుల్లో శుభకార్యాలు అనేవి చేయరు. అంటే గృహప్రవేశం కావచ్చు, ఉపనయనం కావచ్చు, వివాహాలు ఇలాంటివన్నీ కూడా ఏవి చేయరు కదా. ఈ సంవత్సరం గురుమూడమి అన్నది జూన్ 10వ తేదీ నుంచి మొదలై అంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి అలా జూలై 10th వరకు, అంటే ఒక నెల పాటు జూన్ 10th నుంచి జూలై 10th వరకు ఈ గురుమూడమి అన్నది ఉంది. అలాగే శుక్రమూడమి, ఈ శుక్రమూడమి అన్నది నవంబర్ 26 అంటే ఈ సంవత్సరం 2025 నవంబర్ 26 నుంచి మాఘమాసం అంటే మాఘ బహుళ దశమి ఫిబ్రవరి 12, 2026 వరకు ఈ శుక్రమూడమి అన్నది ఉందన్నమాట. ఈ సమయంలో వివాహాలు కానీ, గృహప్రవేశాలు కానీ, ఉపనయనాలు కానీ ఇటువంటివన్నీ కూడా ఏవి ఉండవన్నమాట. ఇంకా సూర్యుడు సేనాధిపతిగా ఉంటే ఏంటి అంటే ఈ పరిపాలన ఏదైతే ఉందో పరిపాలన మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వస్తాయి, యుద్ధాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే కొద్దిగా వర్షాలు అనేవి తక్కువగానే ఉంటాయని చెప్పచ్చు. ధాన్యాలు పంట అన్నది ఎక్కువగా పండుతుంది.
ఇంకా మేషరాశి వారి మనం ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే, అంటే మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం అన్నది 7 అన్నది ఉంటుంది. ఇంకా వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 7. మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఇంకా కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం అన్నది కూడా 2. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, రాజపూజ్యం 5, వ్యయం 14, అవమానం 2. ధనస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5. మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం అన్నది 1. సో ఇలా మనకి ఆదాయ వ్యయాలు అనేవి ఉన్నాయి కదా. సో ఇక్కడ ఏంటంటే చంద్రుడు మంత్రిగా ఉంటే ఏంటంటే వర్షాలు అనేవి చాలా పుష్కలంగా కురుస్తాయి, పంటలు పండుతాయి. అలాగే ఎందుకంటే చంద్రుడు నీటికి సంబంధించింది కాబట్టి పంటలు బాగా పండుతాయి, వర్షాలు వస్తే పంటలు పండుతాయి. ఇంకా ఆరోగ్యం అన్నది బాగుంటుంది, అలాగే ప్రజలు కూడా క్షేమంగా ఉంటారు. ఇక గురువు సస్యాధిపతి అయితే ఏంటంటే గోధుమలు అనేవి పండుతాయి, పుష్కలంగా పంటలు అనేవి వస్తాయి. ఇంకా కుజుడు ధాన్యాధిపతి అయితే ఏంటంటే దానివల్ల వరి, రాగి, జొన్నలు ఇటువంటివన్నీ కూడా పండుతాయి అన్నమాట, సజ్జలు ఇవి. ఇంకా సూర్యుడు అర్ఘాధిపతి అయితే ఏంటంటే ధరలు తగ్గి మన అందుబాటులోకి వస్తాయన్నమాట. అంటే ఏవైనా బాగా ఎక్కువ ధరలు ఉన్నవి అవి మనం కొనేటట్టుగా మన చేతిల్లోకి వస్తాయి. సూర్యుడు మేఘాధిపతి అయితే ఏంటంటే పంటలు చాలా తక్కువగా పండుతాయి, అంటే ఎక్కువగా అధిక భయం అన్నది ప్రజల్లో ఉంటుంది, వర్షాలు అనేవి అప్పుడప్పుడు కురుస్తాయి. ఇంకా శని రసాధిపతి అయితే ఏంటంటే నూనె ఇటువంటివి, నెయ్యి, బెల్లం, తేనె ఇటువంటి ధరలన్నీ కూడా కోల్పోతాయి అన్నమాట. అంటే చాలా అతి తక్కువ ధరకి ఇవన్నీ కూడా చేరుకుంటాయి, సామాన్యులు కూడా కొనే స్టేజ్కి ధరలు కొనేటట్టుగా ఉంటాయన్నమాట ధరలు. ఇంకా బుధుడు గనక నీరసాధిపతి వల్ల ఏంటంటే ధాన్యాలు అనేవి కూడా పండుతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాదికి సంబంధించినవి. ఇంకా తెలుసుకున్నాం కదా, మూడమి గురించి తెలుసుకున్నాం, గ్రహణాల గురించి తెలుసుకున్నాం, అలాగే ఎవరు రాజు అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. సో ఈ సంవత్సరం రాజు రవి, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, ఆర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు అన్నమాట. సో ఇవన్నీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర యొక్క మెయిన్ పాయింట్స్. ఇంకా అలాగే ఈ సంవత్సరం మనకి పుష్కరాలు, ఇందాక చెప్పినట్లు పుష్కరాలు అనేవి కూడా ఉన్నాయి. సరస్వతి నది పుష్కరం అని చెప్తాము. ఇవి మే 15వ తేదీ 2025 మే 15వ తేదీ నుంచి 26వ తేదీ వరకు ఈ సరస్వతి నది పుష్కరాలు అన్నీ కూడా జరుగుతాయన్నమాట. అయితే ఇది కరెక్ట్గా మనకి 14వ తేదీ మే 14 2025, మే 14 2025 వైశాఖ శుద్ధ విధియ అంటే బుధవారం రాత్రి 10:35 నిమిషాలకి ఈ గురువు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశిస్తాడనమాట. కాకపోతే ఏంటంటే ఈ ప్రవేశ సమయం అన్నది రాత్రి అవడంతో మనకి సూర్యోదయమే లెక్క కాబట్టి ఇవన్నీ కూడా మరుసటి రోజు తెల్లవారుజాము నుంచి అంటే 15వ తేదీ మే నుంచి మనం లెక్కల్లోకి తీసుకుంటాం. అంటే 15వ తేదీ మే 15 2025 గురువారం సూర్యోదయం ముందు ఉంటుంది కదా, ముందు సమయం, అప్పటి నుంచే ఈ పుష్కరాలు అనేవి కూడా మొత్తం మొదలవుతాయి. ఏదేమైనా మొత్తం 15వ తేదీ నుంచి ఈ పుష్కరాలు అనేవి మొదలవుతాయి అన్నమాట. ముఖ్యంగా మనకి చూసుకున్నట్లయితే పుష్కరాలు ప్లేసెస్ ఏంటంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కూడా భీంపూర్లో ఒక సరస్వతి నది అన్నది ఉందన్నమాట. సో ఈ సరస్వతి నది పుష్కరాలు కాబట్టి ఆ క్షేత్రాలకు వెళ్ళి మనము దానం కానీ ఇటువంటి పుణ్యకార్యాలు అన్నవి చేస్తే మనకి ఈ పితృదేవతల పుణ్యం అన్నది లభిస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఈ సంవత్సరంకి సంబంధించినవి, అంటే మూడాలు కావచ్చు, ఇవన్నీ కూడా కర్తరి, మూడమి, మూడాల గురించి చెప్పాను. గ్రహణాలు అనేవి రెండు వచ్చాయి ఈ సంవత్సరం, చంద్రగ్రహణం ఇవన్నీ కూడా. సో ఇవి ఈ శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగ శ్రవణం అన్నది. మరొకసారి మీ అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు, ధన్యవాదములు.